నమస్కారం ప్రజలారా.
నమస్కారం.
అయ్యా కిరణ్ కుమారు, పరిస్థితి ఏంటంటే మా పార్టీకి మద్యం దారి అంటే మేమిచ్చే కల్తీ మద్యమో లేదంటే బొగడా మద్యమో లేదంటే లంగాల మద్యమో ఏదో ఒకటి అయితే ఇస్తాము తాగుతారా.
చెప్పాలా? హ్మ్. ఆ! ఆ!
ఈయన ఎందుకు ఆంధ్రజ్యోతి ఆయన ఈ మాదిరి వేసాడు మమ్మల్ని మమ్మల్ని రోడ్డుకి ఈడుచాడేనా?
హ్మ్. ఏం చేసినా గానీ అర అరాచకాలు ఆగట్లేదు.
ఆగం, ఆగేది ఉండదు, తగ్గేదేలే.
ఆ! హ్మ్.
దీని ఎక్క నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఆరు వచ్చేదాకా తగ్గేదిలే.
ఆ!
డిపోల నుంచి నేరుగా నేతలకు అంటే ఏడైతే మేము కలుపుతామో ఆ కలిపే కాడి నుంచే డైరెక్ట్గా నేతలకు పోతుంది.
హ్మ్. ఆ!
మీ ఊర్లో ఒక ycp నేత ఉంటాడు, ఎన్ని ఓట్లు ఎన్ని కథ అన్ని కేసులు దించుతారు ఆడ.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి అసాట్లో పంచుకొని ఓడేదాకని ఓడి ఏమన్నా చేసుకొని మాకొద్దు, అది
మరి ఫో ఫోన్‌పేలు అవి ఎందుకు పెట్టలేదు నాకర్థం కావట్లా?
క్యాష్ కావద్దు మాకు, only cash, cash and carry.
Cash. ఆ! Cash and carry.
అంటే నీకు డబ్బు కొట్టు బాటలు పట్టు అనే నిదానంతోనే మేము ముందుకు పోతాం.
సరే. సరే.
ప్రపంచంలో తినక ఏడైనా ఉంటుందా?
అసలు కూరగాయల మార్కెట్‌లో గూడా ఆ!
కూరగాయల మార్కెట్ కాదురా, మా బ్రాంతి షాప్ పక్కన వాటర్ ప్యాకెట్ గ్లాస్ అమ్ముకున్నవాడు కూడా ఫోన్ పే పెడతాడు, మన దగ్గర ఉండదు. ఇక్కడ అదే మ్యాజిక్, అర్థం కదా నీకు? ఆ పక్కనే ఎవడైతే గ్లాసు వాటర్ ప్యాకెట్లు ఆడ పెట్టుకొని అమ్ముకుంటా ఉంటాడో వాడి దగ్గర ఫోన్పే ఉంటుంది, మా దగ్గర ఉండదు.
హ్మ్. ఆ!
అదే మ్యాజిక్ ఇక్కడ. అదేవిధంగా మద్యం షాపుల్లోనూ ప్రభుత్వం చేతిలోనే, మద్యం షాపులు ప్రభుత్వం ఉంటాయి కదా, మళ్ళీ పక్కన వాళ్ళు ఎవరు ఉన్నాయి, మా ఆయనే కదా, ఏ
హ్మ్. హ్మ్. మద్యం షాపులు మొత్తం ప్రభుత్వం చేతిలో.
ప్రభుత్వం చేతుల్లో, ప్రభుత్వంలోనే కదా ఉండేది.
ఆ! ఇంతకుముందు ప్రభుత్వ పాఠశాలలు చూసాము.
ఇప్పుడు ప్రభుత్వ మద్యం షాపులు చూడాల్సి వస్తుంది.
మద్యం షాపులు.
అంటే పాఠశాలన్నా పాఠశాలలో చదువు చెప్పే ఉపాధ్యాయులు కూడా ఇక్కడ మద్యం షాపులు కూడా లైన్లో ఉన్నారు, అది వేరే విషయంలే.
ఆ! అమ్మి అమ్మిచ్చారుగా.
అది మళ్ళీ మా అందించాము, అది మా పార్టీకే కంత, అది మా పార్టీకే చెందుతుందిరా.
ఆ!
ఇప్పటికే అధికార పార్టీ మద్యం నిల్వలో అధికారంలో ఉండేది ఎవరు?
హ్మ్. ఏ అధికారంలో ఉంది మీరే.
ఏ మండలంలో ఎన్ని షాపులు ఉంటాయి?
ఏమో నాకేం తెలుసు. అమ్మా మీకు తెలియాలి గానీ.
అట్లా కాదురా, మండలంలో మండల హెడ్ క్వార్టర్ అనుకో, ఒక మండలంలో మూడో నాలుగో ఉంటాయి.
హ్మ్. ఓకే.
మళ్ళా చిన్న చిన్న ఏదన్నా ఒక ఒక చిన్న టౌన్ మాదిరి అట్లా ఏమన్నా ఉందంటే దాంట్లో ఒక షాప్ ఉంటుంది.
ఆ!
యావరేజ్గా ఒక మండలానికి ఒక పదహైదు షాపులు వేసుకో, పది షాపులు వేసుకో ఒక మండలానికి కదా.
హ్మ్. ఆ!
ఒక మండలంలో పది షాపులు ఉంటే ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని షాపులు ఉన్నాయి? ఈ షాపుల్లో వచ్చిన లెక్క అంతా ఆడికి పోయింది?
హ్మ్. హ్మ్.
సంవత్సరం నుంచి వచ్చిన లెక్క అంతా దాచిపెట్టున్నాం ఆ మండలంలోనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఎలక్షన్స్ గదా!
మరి తెలివితో పనిచేయాలి ఏదన్నా.
హ్మ్.
అదే మీ chandrababu నాయుడు ఉన్నాడు, ఆ విధంగా చేయగలుగుతాడా?
హ్మ్. మేం చేయలేంగా.
చేయగలుగుతారా? చేసే సాహసం చేస్తారా మీరు? పోనీ
ఈ తెలివితేటలన్నీ చెప్పుకూడు తినటం ద్వారా వచ్చినాయేగా.
పదహారు నెలలు ఆడున్నప్పుడు, పదహారు నెలలు ఓన్లీ సిక్స్టీన్ మంత్స్ అక్కడ ఉన్నాం కాబట్టి మాకైతే ఈ విధంగా దిశ తిరిగింది.
హుహు. ఓకే. ఓకే.
ఇప్పుడు ఎక్సైజ్ అధికారుల తీరుపై ఆరోపణలు.
అది.
ఎక్సైజ్ అధికారులు ఎవరు?
హుహు.
ఎవరు ఇప్పుడు ఎక్సైజ్ అధికారులు మా వాళ్ళే, వాలంటీర్లు మా వాళ్ళే, ఆ నుంచి పోలీసు వాళ్ళు మా వాళ్ళే, అధికారులు మా వాళ్ళే, ప్రభుత్వ ఉద్యోగ రాష్ట్రం మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మీ బిడ్డది కాక ఇంకేం ఇంకొకడు బిడ్డది అవుతుందంట్రా.
ఇంకంతా మీరు పెట్టినోళ్ళే ఆ! ఆ! అందరూ మీ వాళ్ళే. ఆ! అసలు రాష్ట్రమే మీది కదా! ఆ! ఆ! ఇక మా బిడ్డ, మా బిడ్డ అని చెప్పి ఆఖరికి రిజిస్ట్రేషన్ పేపర్ల మీద కూడా మీ ఫోటోలు వేసుకున్న తర్వాత ఇంక మే ఆ!
అవి చల్లవో అవి చల్లవో
అవి చెల్లవు అని మీకు తెలిసి కూడా వాటి మీద ఫోటోలు వేసారా అంటే ఆ!
మరి తెలిసి ఎందుకో పదివేలు లెక్క అవుద్దంట్రా.
ఆ!
మూడు వందల అరవై కోట్లు రా, రూపాయి రెండు రూపాయలు కాదు.
ఆ! ఆ!
మూడు వందల అరవై కోట్లు సచివాలయం తాకట్టు పెట్టినాం, అది వేరే విషయము. ఇది ఊరికే వచ్చేది కదా, ప్రజల దగ్గర నుంచి వచ్చేది ఇది.
ఆ! ఆ! అదే.
ప్రజలు మాకు ఇళ్ళ పట్టా ఇచ్చారులే, ఆ పట్టా ఎత్తుకొని బ్యాంకులో పెట్టుకుని లెక్క తెచ్చుకుందామని ఆయన ఎగిరి ఎగిరిపోయారు. మా ఆయన ఇప్పుడు దాకా వాడిని రిలీజ్ చేయలే, ఇప్పుడు రిలీజ్ చేశాడు. ఇంకేం పెరుగుతారా? ఎలక్షన్ కూడా వచ్చింది, ఇంకా ఎలక్షన్ రేపు మీకు అవి పని చేయాలంటే మాకు నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఏడు గెలిచాలి మేము. అవి గెలిచినా అంటే పని చేస్తారా అంటే పని చేయవు, ఇంక మీ ఇష్టం అది. ఇంకా మొత్తం కెమెరాలు పెట్టాలన్న ఈసీ, డిస్టిలరీలు డిపోలు ఏర్పాటు చేయాలన్న సీఓ ఆదేశం. ఇంతలోనే అధికార పార్టీ అడ్డదారి వ్యూహం.
ఇంతలోనే అధికార హ్మ్.
ఈ ఎప్పుడో జరిగిపోయినాయి ఇన్ని కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లే. సరే కిరణం, ఏది ఏమైనా ఐదేళ్ళలో మద్యం మీద ఎంత లెక్క వచ్చి ఉంటుంది మాకు?
హ్మ్.
ఇప్పుడు ఆడనే కలిపి ఆడనే ఏ ఊర్లో ఆడనే కలిపి అని ఇచ్చారు. మా ఆయన దగ్గర టీం ఉంటుంది, ఊళ్ళో కలిపేది మూటలు కొట్టేది ఇంకా వేసుకురా అంతే.
హ్మ్. ఆ!
అది కథ.
బాటిల్ వేరు. అందులో మద్యం.
అందులో ఉన్నది వేరు.
ఆ!
పైన ఏమో Jack Daniels black dog double black ఉంటుంది, లోపల ఉండేది చీప్ లిక్కరు.
ఆ! హ్మ్. ఇది మహేష్ బాబు సినిమా చూసినట్టుంది.
ఏది ఏ సినిమా
హ్మ్. ఆ! మా మ మహేష్ బాబుది సినిమా పేరు నాకు అంతగా ఐడియా రావట్లేదు గానీ, ఉన్న బాటిల్ వేరే ఉంటది. లోపల మద్యం వేరే ఉంటది.
అంతే, ఇది అంతే.
ఆ?
పైనేమో ఒక రకము, అన్నిటికీ ఒకటే ముందే.
ఆ! ఆ! మా మందు వేరే ఉంటదిలే. మా బ్రాండ్ ఆ!
మా మందు వేరు, మా కథ వేరు, మా బ్రాండ్ వేరు, మా వ్యవహారం వేరుగా ఉంటుంది కిరణ్.
ఆ! మా ఓటర్లు వేరు.
నువ్వు మా నువ్వు మా ycp పార్టీ కార్యకర్తలకు నువ్వేమన్నా చెప్ప చెప్పేది ఏమన్నా ఉంటే చెప్పురా. ఎలక్షన్గా ఎలక్షన్లో ఎట్లా?
ఏముంది? ఏం లేదు. ఇక తీహారు జైల్లోనే జగన్‌ని కలిసే విధంగా మీరైతే పక్కా ప్లాన్ చేసుకోండి అని మాత్రం నేనైతే చెప్పగలను.
సరే
ఎందుకంటే ఈ ఏబీవీ వస్తున్నారు కాబట్టి రేపు మీ పరిస్థితి ఏందో మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది అని చెప్పి నేనైతే చెప్పగలను.
సరే, ఏది ఏమైనప్పటికీ కిరణ్ అభిప్రాయాన్ని అయితే మనకైతే తెలియజేసినాడు కాబట్టి మనం మన పార్టీ తరఫున అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా నేను ఆడు ఉండి మన పార్టీలో ఎవరికి డ్యామేజ్ జరగకుండా అన్న ఖచ్చితంగా నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఆరు గెలిచే విధంగా అయితే నేను ముందుకు పోతానని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.